ప్రస్తుతం పరీక్షల కాలం నడుస్తోంది. పరీక్షలు కాగానే సెలవులు, మళ్లీ పాఠశాలలు మొదలు. అయితే వచ్చే విద్యా సంవత్సరానికి ఇప్పటి నుంచే కొన్ని ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు అడ్మిషన్లకు తెరలేపాయి. తల్లిదండ్రులంతా తమ పిల్లలను మంచి పాఠశాలలో చేర్పించి ఉన్నతమైన విద్యను ఇప్పించాలని ఆరాటపడుతున్నారు. ఇదే సమయంలో క్రీడలను కెరీర్గా మలుచుకోవాలనుకున్న విద్యార్థుల కోసం రాష్ట్రంలో క్రీడా పాఠశాలలు కూడా ఉన్నాయి. అందులో ప్రవేశం పొందాలంటే ప్రత్యేకమైన విధానం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు క్రీడా పాఠశాలలు ఉన్నాయి. అందులో ఒకటి హైదరాబాద్లోని హకీంపేటలో, మరో రెండు కరీంనగర్, Adilabad జిల్లాల్లో ఉన్నాయి. అయితే వీటిలో విద్యార్థులకు ప్రవేశం కల్పించేందుకు ప్రత్యేకమైన పరీక్షలు నిర్వహిస్తారు. మూడంచెల్లో నిర్వహించిన పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఎంపిక చేసి వారి మెరిట్ ఆధారంగా ఆయా పాఠశాలల్లో వారికి ప్రవేశం కల్పిస్తారు. మూడు క్రీడా పాఠశాలలు కలిపి మొత్తం నూట ఇరవై సీట్లున్నాయి. ప్రతి పాఠశాలలో నలభై సీట్లు ఉన్నాయి. ఇందులో ఇరవై బాలికలు, ఇరవై బాలురకు కేటాయించారు.
తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాఠశాలలు ఉన్నాయి. అందులో ఒకటి Adilabad, రెండవది కరీంనగర్, మూడవది హకీంపేట హైదరాబాద్లో ఉన్నాయి. ఈ క్రీడా పాఠశాలలో ప్రవేశం పొందేందుకు ప్రధానంగా మూడు అంచెల్లో ఎంపిక పోటీలు అనేటివి ఉంటాయి. మొదటగా మండల స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలు. ఈ ఎంపిక పోటీలు అనేవి నిర్వహిస్తారు. ఎనిమిది ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాల లోపున్న బాల బాలికలకు ఈ పాఠశాలలో ప్రవేశము పొందేందుకు అర్హులు.
క్రీడా పాఠశాలల్లో ప్రవేశం కోసం ప్రత్యేకంగా నోటిఫికేషన్ జారీ చేసి ప్రణాళికాబద్ధంగా ఎంపిక పోటీలను నిర్వహిస్తారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి ఇలా మూడు స్థాయిల్లో పోటీలను నిర్వహించి ప్రతిభ ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేసి వారికి పాఠశాలలను కేటాయిస్తారు. మూడవ తరగతి పూర్తయిన విద్యార్థులు మాత్రమే అర్హులు. ఎందుకంటే నాలుగవ తరగతి నుండి ఈ పాఠశాల మొదలవుతుంది. పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు నాలుగవ తరగతిలో ప్రవేశం కల్పిస్తారు. అనంతరం విద్యార్థుల ఆసక్తిని బట్టి ఆయా క్రీడాంశాల్లో వారికి నిపుణులైన క్రీడా శిక్షకుల చేత ప్రత్యేకమైన శిక్షణను అందజేస్తారు. క్రీడా సాధనతో పాటు విద్యా బోధన కూడా కొనసాగుతుంది. ఈ పాఠశాలల్లో చదివే విద్యార్థులు వివిధ క్రీడా పోటీల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల వరకు ఇక్కడి విద్యార్థులు వెళ్లే అవకాశం ఉంది. ఆటలనే కెరీర్గా మలుచుకోవాలనుకునే విద్యార్థుల కోసం ఈ క్రీడా పాఠశాలలు ఎంతగానో ఉపయోగపడతాయి.
మండల స్థాయిలో మండల విద్యాధికారి ఆధ్వర్యంలో, జిల్లా స్థాయిలో డివైఎస్ఓ ఆధ్వర్యంలో ఎంపిక పోటీలు నిర్వహించి ప్రతిభ చూపిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు నిర్వహిస్తారు. మండల స్థాయిలో ఏ విధంగా ఉంటాయో జిల్లా స్థాయిలో అదే విధంగా ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా సేమ్ ఉంటాయి.
అయితే ఈ క్రీడా పాఠశాలల్లో ప్రవేశాల కోసం ఏ రకమైన పరీక్షలు ఉంటాయి, విద్యార్థుల ఎంపిక ఎలా జరుగుతుంది, క్రీడా పాఠశాలలో చేరిన విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనే దాని గురించి సీనియర్ వ్యాయామ ఉపాధ్యాయుడు, Adilabad జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ స్వామి న్యూస్ ఎయిటీన్తో సవివరంగా తెలియజేశారు.
కేవలం ప్రతిభ ఆధారంగా మాత్రమే సీట్లు కేటాయించబడతాయి. రాష్ట్రం మొత్తం మీదుగా మూడు పాఠశాలలు కలిపి నూట ఇరవై సీట్లు మాత్రమే ఉంటాయి. అరవై బాలికలకు, అరవై బాలురకు. అయితే ఇందులో ఆంథ్రోపోమెట్రిక్ టెస్ట్లో ఒకటి ఎత్తు, తర్వాత బరువు చూస్తారు. అదేవిధంగా బ్యాటరీ టెస్ట్లో వచ్చేసి మనకి speed, explosive strength, agility, endurance వీటిని మనము వాటిలో పిల్లల్లో చూడడానికి ముఖ్యంగా వారికి vertical jump, broad jump, medicine ball throw, thirty meter flying start, అదేవిధంగా shuttle run six into ten meter shuttle run, అదేవిధంగా ఎండ్యూరెన్స్ చూడడానికి ఎయిట్ హండ్రెడ్ మీటర్ రన్స్, ఈ విధంగా బ్యాటరీ టెస్టులు పెట్టి వారిలో ప్రతిభ కలిగిన వారిని, అంటే అత్యధికంగా మార్కులు వచ్చిన వారిని ఎంపిక చేసి మండల స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఎంపిక చేసి రాష్ట్ర స్థాయి పోటీలకు పంపిస్తారు. వారికి చక్కటి డైట్తో పాటుగా మరి క్రీడా దుస్తులు, అన్ని రకాల సౌకర్యాలు కల్ప కల్పించడంతో పాటు మరి నిష్ణాతులైనటువంటి క్రీడా శిక్షకులచే వివిధ క్రీడల్లో మరి వారికి తర్ఫీదుని ఇవ్వడం జరుగుతుంది. ఎంపికైన వారికి మెడికల్ ప్రొసీజర్ అనేది ఒకటి ఉంటుంది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మరి పతకాలు సాధించే విధంగా వారికి మరి చక్కని శిక్షణ ఇచ్చి వారిని మంచి అత్యుత్తమ క్రీడా పౌరులుగా, క్రీడాకారులుగా తయారు చేసే ఈ క్రీడా పాఠశాలలో.